Hi friends, welcome to my channel Jyothi dance kitchen eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో మోతీచూర్ లడ్డు అండి. పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా చేయాలి ఏంటన్నది మనం ఈ వీడియోలో పూర్తిగా చూద్దామండి. మనం శనగపిండితో పని లేకుండా చక్కగా రవ్వతో మోతీచూర్ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇదిగోండి చూడండి, ప్రాసెస్లోకి ఒకసారి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఒక స్టవ్ వెలిగించుకొని ఒక బాండి తీసుకోవాలి. స్పూన్ ఉన్న నెయ్యి అన్నది తీసుకున్నాను నేను. నెయ్యి అన్నది పూర్తిగా కరిగి కరిగిన తర్వాత ఒక కప్పు అన్నది గోధుమ రవ్వ తీసుకోవాలి. గోధుమ రవ్వ తీసుకున్న తర్వాత నెయ్యిలో అన్నది లైట్గా టూ మినిట్స్ అన్నది ఫ్రై చేయాలండి. కొంచెం పచ్చివాసన పోయేటట్టు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మనకి. ఏ కప్పుతో అయితే మనం గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ అన్నది ఖచ్చితంగా తీసుకోవాలండి. పర్ఫెక్ట్ కొలత తీసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా స్వీట్లలోకి సాల్ట్ అన్నది కొంచెం వేసుకుంటేనే స్వీట్ అన్నది టేస్ట్ ఇంకొంచెం మరింతగా బాగుంటుందండి. అందుకోసం సాల్ట్ అన్నది మనం కొంచెం అన్నది ఎప్పుడైనా స్వీట్లలో వేసుకుంటాము, అందరికీ తెలిసిందే ఆ విషయం. చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి కాసేపు అండి. గోధుమ రవ్వ కాబట్టి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఒక ప్లేట్ అన్నది వేసుకోవాలి మనం చక్కగా రవ్వ అన్నది ఉడకడానికి. ఉడికిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం గోధుమ రవ్వ తీసుకున్నాం అదే కప్పుతో ఒక కప్పు అన్నది షుగర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చక్కగా రవ్వలో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మనకి కలుపుకున్న తర్వాత ఏంటంటే షుగర్ కరిగే కొద్దీ రవ్వ అనేది జావలాగా కనపడుతుందండి. జావలాగా లూజ్ అయిపోయినట్టు లూజ్ అయిపోతుంది చక్కగా. ఆ లూజ్ అయిపోయినప్పుడు ఏంటంటే మనకు లూజ్ అయిందంటే టెన్షన్ పడాల్సిన పని లేదండి. ఒక ఐదు నిమిషాలు అన్నది మనం స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో కలుపుకుంటూ ఉంటే రవ్వ అన్నది గట్టిపడుతుంది. ఇప్పుడు ఒక నేను ఒక స్పూన్ అన్నది నెయ్యి తీసుకుంటానండి. ఇంకా నెయ్యితో ఇంకా నెయ్యితో పని లేకుండా ఒక స్పూన్ నెయ్యి అన్నది తీసేసుకుంటాను. కలిపేసుకున్న తర్వాత నెయ్యి శుభ్రం కరిగిపోయిన తర్వాత ఫుడ్ కలర్ అన్నది కొంచెం లైట్గా తీసుకుందామండి. మనకు లడ్డు అన్నది కలర్ఫుల్గా కనపడాలి కాబట్టి ఫుడ్ కలర్ తీసుకుంటున్నామండి మనం.
మోతీచూర్ లడ్డు అంటేనే మనకు ఫుడ్ కలర్ ఉంటేనే లడ్డు కలర్ఫుల్గా కనపడుతుంది. మనం చేసేది రవ్వతో కాబట్టి. ఎందుకంటే ఫుడ్ కలర్ కలుపుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలండి మళ్ళీ సిమ్లో ఉంచేసి కలిపేసుకోవాలి. అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి ఒక్క ఐదు నిమిషాలు. చక్కగా ఐదు నిమిషాలు అయిన తర్వాత రవ్వ అనేది గట్టి పడుతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా ఆరిన తర్వాత లడ్డు అన్నది మనం చుట్టాలండి. పక్కన పెట్టేసుకొని ఆరిన తర్వాత పూర్తిగా ఆరిపోయింది చూడండి. ఆరిపోయిన తర్వాత నేను లడ్డు చుడతాను ఒకసారి. మనం కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి హ్యాండ్కి. ఇదిగోండి లడ్డు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. అలా చక్కగా లడ్డూలు చుట్టేసుకొని మన దగ్గర ఇవి ఉంటాయి, జీడిపప్పు ఉంటే జీడిపప్పు, బాదం పప్పు ఉంటే బాదం పప్పు, గార్నిష్ చేసుకోవటమేనండి. ఇదిగోండి అన్నీ ఇంకా లడ్డూలు అలా చుట్టేసుకోవాలి. ఇంకొకటి చూపిస్తానండి లడ్డు. ఇదిగోండి ఇంకా అలా మొత్తం అలా చుట్టేసుకోవాలి. ఇదిగోండి మొత్తం అలా చుట్టేసుకున్న తర్వాత లడ్డూలన్నీ చూడండి ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో అన్నది తీసేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి. కొత్తగా చూసిన ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye friends.